వికారాబాద్ లోని ఓ ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో రెండు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకోవడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను శాంతింపచేశారు. దీంతో పరిస్థితి సద్దుమణిగింది.
దాన్ని కాపాడుకోనికనే మేము మాట్లాడుకుంటున్నాం, అంతే తప్ప పార్టీకి వ్యతిరేకము, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి వ్యతిరేకము, కేసీఆర్కి వ్యతిరేకము అనే మాట ఒకటి మాట్లాడలేదు. మేము ఎట్లా చేద్దామంటే అధిష్టాన వర్గంకు కేటీఆర్ గారు మన గౌరవ ఎంపీ గారిని పంపించాడు. కొన్ని సందర్భాలలో ఎంపీ గారు కూడా దీన్ని పరిష్కరించలేకపోయిండు. ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ వికారాబాద్కి ఏం చేయలేకపోయిండు. మరి రేపు పబ్లిక్లో మనం ఎట్లా పోవాలి, ఏం చేయాలి, మరి ఎట్లా టీఆర్ బీఆర్ఎస్ని గెలిపించుకున్నాలి అనే మాటలు మాట్లాడుకొని భోజనాలు చేయడానికి ఉన్న ఉండే ఉన్నాం తప్ప, మరి పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళ బంధం బందోబస్తుతో వచ్చి ఎవరో నలభై యాభై మంది వచ్చి స్లోగన్ ఇచ్చుకుంటూ వచ్చి మేము తినే ఇసరాకులను కూడా గుంజేస్తున్నా అంటే ఇది ఎంత దౌర్జన్యం. ఇది మొత్తము యాభై లక్షలు ఖర్చు పెడితే కూడా ఈ ప్రచారం వికారాబాద్లో జరగకుండే ఇప్పుడు జరిగిపోయింది. వాళ్ళకుంటే వాళ్ళు దొరుకుతున్నారు. అయినా మేము అధిష్టాన వర్గం ఇప్పుడు పెద్దలు అన్నట్టు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఈ ఇక్కడ జరిగిన సంఘటనలను తీసుకుపోతాం. ఇంతకు ముందే మేము టైం అడిగినాం, ఇక్కడ ఏమేమి జరిగిందో చెప్దామని. ఇరువోకైన అవన్నీ
ఆగమన్నారు మనం.
మొత్తము బయట పడుతుండే, కానీ అది దాన్ని కప్పిపుచ్చుకొని పోతున్నాడు అక్కడ. ఇంతకుముందు ఏం చేసిండు, కేటీఆర్కు ఇరవై ఒక్క మంది పేర్లు కొండపోయి వీళ్ళని సస్పెండ్ చేయాలని ఇచ్చాడు. సస్పెండ్ చేయాలని ఇస్తే ఆయన ఏమన్నాడు, పక్కకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనను అడిగిన ఆయన చూడు మూడు మాటలు గెలిచాడు. తిట్టినోని తిట్టనోని చేసినోని చేయనోని, మేము చేసిన వాళ్ళు ఉండాలి, చేయనోళ్ళు వద్దంటలేము, అందరూ ఉండాలి. ఇచ్చే గౌరవం ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చి కాపాడుకుంటే బాగా. ఇవాళ ఆయన వచ్చిండు కదా, వాళ్ళని తోలిచ్చిండు కదా, ఆయన వచ్చేది ఉండే, అరే నేనేం తప్పు చేసిన నడువుండి అని ఈ పద్ధతిలో పోతే అదో ప్రజాస్వామ్యం అన్నారు, అదో మానవత్వం అన్నారు. కానీ ఇంత ఘోరమైనటువంటి అప్ర అప్రజాస్వామ్యకరణ చూడలేము. ఈ దాదాగిరి గుండగిరి నడవది. ప్రజలు ఉన్నారు, ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇవాళ మొత్తం వికారాబాద్ నియోజకవర్గం అంతా పార్కపోయింది. కాబట్టి ఇప్పుడు మేము కూడా అధిష్టానాన్ని ఒకటే కోరుతున్నాం, మీరు న్యాయం చేయండి.